మనం శ్రీరామ క్రియా ధ్యానంలో మనం చక్రాల మీద క్రియాయోగం ధ్యానం చేస్తున్నాము. ఈ క్రియాయోగంలో ఉండేటటువంటి మాస్టర్లందరికీ నమస్కారం, ఆశీస్సులు. మనం ఇప్పుడు వరకు ఈ యొక్క శ్రీ విద్యలో మన్మధుడు ఉపాసించిన మంత్రాన్ని చేస్తాం. అంటే కృతయుగంలో అంత శివతత్వంలో ఉండేది హ ఊర్ధ్వగతి పైకి ఉత్తరాయణం, sahasrara వైపే ప్రయాణం. హాతో చేస్తే హకార విద్య అంటారు దాన్ని. హకార విద్య హాతో మొదలైందనుకో పంచదశి మంత్రం, 15 అక్షరాలు పంచదశి మంత్రం. ఇది పంచదశి మంత్రం కయల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం. ఈ బీజాలే మారవు, ఈ బీజాలేమో అయ్యే. ఆ బీజాలు అటు ఇటు మార్చుకున్నప్పుడు ఇప్పుడు మనం ఎట్లా ఐం హ్రీం శ్రీం అయ్యే 5 బీజాలు శ్రీం హ్రీం క్లీం ఐం సోహు చంద్ర విద్య, ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహు సూర్య విద్య. ఐం is equal to హ హ్రీం, హ అన్న హ్రీం అన్న అంతా ఒకటే. అయితే హాల ఉత్త అగ్ని ఉంటుంది, హ్రీంలో జలం కూడా ఉంటుంది. మా కలిసింది హ రా మ రెండు, హా వచ్చే అగ్ని, రా వచ్చే అగ్ని, మా జలం. అందుకనే అది హ్రీం బీజం తేజోబలం. హా అనేది ఉత్త బలమే అగ్ని. హకార విద్య అంటే ఈశ్వరుడు, అది పైకి పోతుంది sahasrara. కకార విద్య అంటే కాతో మొదలైందంటే జలతత్వం, అది కిందకి త్రిపుర సుందరి మంత్రం కిందకి. అంటే కాతో మొదలైతే దాంట్లో హా ఉంది, అన్నీ ఉన్నాయి, మధ్యలో వేసాడు కయేల హ్రీం తర్వాత అది జలతత్వం అయితే హసకహల హ్రీం అగ్నితత్వం, మళ్ళీ సకల హ్రీం జలతత్వం. ఒక జల తత్వంలో ఉండే ఒక పాదము, అగ్నితత్వంలో ఉండే పాదం, ఒక మళ్ళీ జలతత్వం, రెండు పాళ్ళు జలతత్వం, ఒక పాలు అగ్నితత్వం ఉంది మధ్యలో. సృష్టి జలతత్వం, స్థితి అగ్నితత్వం, లయము జలతత్వం. అందువల్ల అక్కడ దాన్ని కకార విద్య అన్నారు. జలం తత్వం ఉంది రెండు పాళ్ళు, ఒక పాలు ఈశ్వరత్వం, రెండు పాళ్ళు అమ్మవారు. దీన్నే అసకహల హ్రీం, అసకహల హ్రీం అనేది హాతో మొదలైందనుకో, హసకహల హ్రీం, హస కహ ఏ ఈల హ్రీం, హస కయేల హ్రీం అనొచ్చు, సకల హ్రీం అనొచ్చు. అదే ఆ మంత్రంలో అది ఎవరు ఉపాసించారు? కుబేరుడు ఉపాసించాడు ఆ మంత్రాన్ని, కుబేర మంత్రం. అందువల్ల మనం హాతో మూడు పాదాలలో హా వస్తే కుబేర మంత్రంలో అది కొంత అగ్నితత్వం, బాడీలో విపరీతమైన అగ్ని వస్తుంది దానివల్ల. అది ఎవరైతే మంచు ప్రాంతాల్లో హిమాలయాస్లో ఉంటారో వాళ్ళు ఈ మంత్రం చేసుకుంటే వాళ్ళకి చాలా మేలు జరుగుతుంది. అంటే లోపల అగ్ని ఉంటే ఎంత చల్లైనా తట్టుకోవచ్చు. అది దాంట్లో ఈ కుబేరుడు హస కయేల హ్రీం, హస కహ ఏయిల హ్రీం, హస కయేల హ్రీం అంటే హాస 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 అన్ని మూడు పాదాలు అగ్ని. కయేల హ్రీం ఉంది మళ్ళీ హస కయేల హ్రీం, హస క హ ఏయిల హ్రీం, మళ్ళీ హస కయేల హ్రీం. దీంట్లో మూడు పాదాలలో మొదట హస వచ్చింది కాబట్టి ఇది చాలా పవర్ఫుల్ అయింది, అగ్నితత్వం ఎక్కువ ఉంది దీంట్లో. అయితే ఇప్పుడు సూర్యోపాసన మనం చేస్తాం. దీంట్లో అగస్త్యుడిది ఉంది, ఆయన కూడా కయ్యాల హ్రీం అసకాల హ్రీం సహ సకల హ్రీం ఉంటుంది. అంటే కింద ఆయన ఒక రొంత అట్లా మార్చుకున్నాడు ఒక పాదం కుబేరుడు, ఎవరు అగస్త్య మహర్షి. అట్లా లోపాముద్ర అమ్మవారు ఒకటే కొంచెం మార్చుకున్నారు ఆమె దాంట్లో ఆమెకి ఒక విద్య. అంటే మీకు వివరంగా దీంట్లో ఏం తెలుసుకోవాలంటే ప్రతి దాంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జలతత్వంలో సాగాని కాగాని మొదలైతే అది జలతత్వం అనేది ఒకటి తెలుసుకోవాలి. ఎక్కువ హాతో మొదలైన ఎక్కువ అగ్నితత్వం అని తెలుసుకోవాలి. అది మనం తెలుసుకోవాల్సింది. ఇప్పుడు అగస్త్య మహర్షి కయేల హ్రీం అసకహల హ్రీం సహ సకల హ్రీం సహ సకల హ్రీం, ఆయన ఇంకా కయేల హ్రీం అసకల హ్రీం సహ సకల హ్రీం పెట్టుకున్నాడు. అంటే సహ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాడు కుబేర ఉపాసన. ఇప్పుడు మనం ఏమనుకున్నాం అంటే సూర్యోపాసన చేసింది చేద్దాం. కృష్ణుడు ఏం చెప్పాడంటే, అయ్యా అందరూ ఉత్తరాయణంలో అంతా ధ్యానం జ్ఞానం అంత ఊర్ధ్వగతిలో ఉండాలా, అది అగ్నితత్వంలో ఉండాలా. ఈ దక్షిణాయనం జలతత్వం, 6 నెలలు జలతత్వం కిందకి చేస్తారు ఋషులందరూ, 6 నెలలు పైకి చేస్తారు ఋషులు. అందువల్ల ఈ విధంగా మనకి చెప్పి వాళ్ళు చేసి 6 నెలలు సంతానోత్పత్తి, సంపాదన, పంటలు పండించుకొని గరిసెలో పోసుకొని బియ్యము, రాగులు, సజ్జలు ఇట్లా పంటలు నువ్వు అందరూ ఏదో గోధుమలు 6 నెలలు పంట పండించుకోవాలా, సంతానోత్పత్తి చేయాలా, కర్మేంద్రియాలతో జీవితం గడపాలా. 6 నెలలు ఉత్తరాయణంలో సూర్యుడు ఉత్తరం వైపు తిరిగినప్పుడు ఊర్ధ్వగతిలో జ్ఞానేంద్రియాలతో జప ధ్యానాదులు చేసి ఊర్ధ్వగతిలో ఉండాలి. ఇది నన్ను అనుసరించి జీవితం గడపాలా 12 మాసాలలో. 6 నెలలు శుక్లపక్షం, 6 నెలలు బహుళపక్షం. శుక్లపక్షం అంటే చంద్రబింబం పెరుగుతాయి, చంద్రకళలు, మనసు పెరుగుతూ ఉంటుంది, మనసు కళలు పెరగదు, అది దక్షిణాయం అయిపోతుంది. బహుళపక్షం అంటే అమావాస్య వైపు, అంటే చంద్రకళలు మనసు కరిగిపోతుంది, మనసు లేకపోతే ఇంద్రియాలు సుఖాలు తగ్గిపోతాయి. అందుకని ఈ రెండు ఎవరు అవలంబిస్తారో దక్షిణాయనంలో నన్నే ఆశ్రయించాలా అన్నాడు. అందుకని హరికథలు, బుర్రకథలు ఇవన్నీ ఉండేవి పూర్వం. ఏదైనా ఎక్కువ పల్లెల్లో పురాణ ప్రవచనాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇదంతా. గురువులంతా ఏం చేసేవాళ్ళు, పీఠాధిపతులని, మఠాధిపతులని, స్వాములని 6 నెలలు తపస్సు చేయాలి. వాళ్ళు ఎక్కడ కదలకూడదు ఆశ్రమాల్లో నుంచి. వర్షాకాలం అంటే ఆగస్టు నుంచి డిసెంబర్ దాకా, జనవరి దాకా కదలకూడదు. వర్షాలు, నదులు పారుతూ ఉంటాయి, వాళ్ళు ఎక్కడ పోలేరు. అప్పుడు బ్రిడ్జీలు లేవు పూర్వకాలంలో. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంలో కూడా మొదట్లో ఎక్కడ లేవు. తర్వాత వచ్చిన ఇవన్నీ. అందువల్ల ఇప్పుడు ఏం చేస్తుండ్రు స్వాములు, బాహ్య పూజలు చేస్తుండ్రు. చాతుర్మాసం అని వాళ్ళు ధ్యానం చేయకుండా ఆడాడ ఏ కార్యక్రమాలు ఆ ఊరు ఈ ఊరు తిరగటం, అక్కడక్కడ పూజలు చేపిస్తున్నారు. వాళ్ళు ఏం చేయాలా, తపస్సు చేయాల. పంటలు పండించుకొని వీళ్ళంతా చేసుకుంటే వాళ్ళు తపస్సు చేయాలి. ప్రజలు ఖాళీగా ఉన్నప్పుడు ప్రజల్లో పోయి ఉపన్యాసాలు చెప్పి ఆత్మజ్ఞాన బోధ చేయాలి, భగవంతుడు నువ్వే అని తెలియజేయాలి. అది అందువల్ల ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది, సూర్య విద్యోపాసన అంటే మనం ఒక 45 రోజులు చేద్దాం. ఇది ఒక్కొక్కటి 45 రోజులు చేద్దాం. ఇప్పుడు 3 రకాలు చేసినా మనం అగస్త్యోపాసన, తర్వాత సూర్య ఉపాసన, తర్వాత మనం ఇది కూడా చేయాల, ఇది కుబేరుడిది కూడా ఇప్పుడు చేద్దాం, చూద్దాం. ఇవన్నీ అగ్నితత్వం ఎట్ట పుట్టద్దో, ఎంత పెరగద్ది, ఇవన్నీ మనం ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేసి మంత్రాన్ని దర్శించాలి. ఆ మంత్రంలో ఏం ఫలితం వస్తుందని చూడాలి. మంత్రద్రష్టలు కావాలి. అదే ఉపనిషత్తుల్లో ఉండే అందరూ ఋషులు మంత్రాన్ని చేసి ఏ ఫలితాలు అవన్నీ రాసి పెట్టారు, ప్రజలకు ఇచ్చారు, దాచిపెట్టల. అదే ఉపనిషత్తు. ఎన్నో వందల మంది ఋషులు తపస్సు చేసి వాళ్ళ అనుభవాన్ని ఒక్కొక్క కింద రాశారు. ఉపనిషత్తు అంటే మూడో నేత్రం. ఉప అంటే వేరొక, ఈ రెండు కళ్ళు కాదు, మూడో కన్ను ఉప. అందువల్ల ఉపనిషత్ అంటే జ్ఞాన నేత్రం, మూడో కన్ను, జ్ఞానం, ధ్యానం, ఆత్మ, ఈ తపస్సు. ఈ తపస్సు చేసినప్పుడు ఏదైతే వాళ్ళకి అనుభూతులు వస్తాయో వాటిని ఆ ఋషి పేరు మీద, లేదు ఇద్దరు గురు శిష్యులు ఋషులు ఉన్నా, ఒక ఋషిగాడు ఒక శిష్యుడు చేరిన వాళ్ళిద్దరు సంవాదం ఉంటుంది. వాళ్ళ అనుభవాలు, సృష్టి అట్ట అంటే ఏంది, స్థితి అంటే ఏంది, లయం అంటే ఏంది, మనసు అంటే ఏంది, ఆత్మ అంటే ఏంది, బుద్ధి అంటే ఏంది, ఈ ప్రకృతి అంటే ఏంది, ఇవన్నీ వివరాలు చెప్తారు దాంట్లో. జీవుడు ఏంది, దేవుడు ఏంది, ఇవన్నీ ఎన్నో రహస్యాలు ఉన్నాయి ఉపనిషత్తులు. అందుకని 108 ముఖ్యమైనవి చెప్తున్నారు, వినండి ఖచ్చితంగా. ఉపనిషత్తులు వినాలా, 4 వేదాలు తెలుసుకోవాలా, 108 ఉపనిషత్తులు కనీసం కొన్నన్నా తెలుసుకోవాలా. మనం అష్టాదశ పురాణాల్లో భక్తులు ఎవరెవరిని ఎట్ట ఉపాసించి ఎంత గొప్ప వాళ్ళు అయ్యారు, ఎంత మహిమలు అనుభూతి పొందారు ఉపాసన చేసి తెలుసుకోవాలా. ఇవన్నీ ఉండి తీరాల్సిందే. ఇది ఎంత గొప్పది ఈ మంత్రం అనేది. కాకపోతే ఇప్పుడు ధ్యానం చేసిన వాళ్ళు శ్వాస లయం అయిపోద్ది, తెలియకుండా శ్వాస లయం అయిపోయి ఆ సంవత్సరం 2-3 ఏళ్ళు జరిగితే కింద చక్రాలకు ఆక్సిజన్ అందక ఇబ్బంది పడుతుంటే నేను కిందకి చేపించా ఇప్పుడు అందరి చేత. ఇప్పుడు అట్ట కాదు, మన మంత్రం సృష్టి స్థితి లయం అది. ఇప్పుడు మనం ఈ అగ్నితత్వంతో ఉండే మంత్రాన్ని చేస్తాం. సూర్యోపాసన అన్నప్పుడు ఆత్మే, మనందరి బుద్ధే ఆ సూర్యుడు. ఆయనకు ఒక రథం, ఒక చక్రం రథానికి, ఈ శరీరమే రథం. ఈ శ్వాస ఎడముక్కు కుడి ముక్కు విడివిడిగా ఆడుతుంది, ఏదో ఒకటి ఆడద్దు కాబట్టి ఒక రథం, ఒక స్వరమే నడుపుతుంది ఈ శరీరాలన్నింటినీ. అందరి శరీరాలు రథాలు, అందరి మనసు అరూరుడు, తొడలు లేనోడు మనసు రథసారథి. ఈ మనసే ఇంద్రియాలను నడిపేది, గుర్రాలని. 10 ఇంద్రియాలు 10 గుర్రాలు, ఈ శరీరం రథం. దీంట్లో ఉండే బుద్ధే సూర్యనారాయణుడు.
ఆయనే వెనక కూర్చొని ఉంటాడు రథంలో. అయితే అందరికీ ఎడమ ముక్కు 2.5 గంట, కుడి ముక్కు 2.5 గంట, ఏదో ఒక నాడు ఆడద్దు కాబట్టి ఒక చక్రం వాళ్ళు. కానీ కృష్ణుడు అర్జునుడి రథానికి 2 చక్రాలు ఉన్నాయి. ఎందుకంటే పరమాత్మ దోలుతున్నాడు, ఆయన పగ్గాలు పట్టుకున్నాడు రెండు. అంటే రెండు స్వరాలు ఆడిస్తే రాజరాజేశ్వరి తత్వం అరుణకాంతి రెండు పట్టుకొని ఆయన రథసారథ్యం వహించినప్పుడు అరుణకాంతి వచ్చినప్పుడు కౌరవులంతా పడిపోతారు. కౌరవులు అంటే ఎవరు? స్నేహితులు, బంధువులు, చిన్నాయనలు, పెదనాయనలు, మేనమామలు, కొడుకులు, మనవాళ్ళు, వీళ్ళంతా కళ్ళు మూసుకొని నువ్వు ఎన్నుపోస గాండీవం పట్టుకుంటే నీ ఎన్నుపోసే గాండీవం, నీ మనసే అర్జునుడు, నువ్వే అర్జునుడుగా. నువ్వు శ్వాసను పట్టుకో, రెండు స్వరాలు ఆడిస్తే ఆత్మస్వరూపంగా శ్వాసని ఆడియాల. అప్పుడు ఈ అర్జునుడు గాండీవం పట్టుకుంటే వాళ్ళు పడిపోతారు అని చెప్పాడు. గాండీవం పట్టుకోపోలేదనుకో వాళ్ళు మనల్ని చంపుతారా, నిన్ను నన్ను బతకనీరు. ఇప్పుడు అర్జునుడు ఉంటే కదా ఆత్మ, అర్జునుడైన మనస్సు ఉంటే శరీరంలో పంచ ప్రాణాలు ఉంటే కదా నీ శరీరం ఉండేది, ఆత్మ ఉండేది. ఆత్మ parabrahma గా మారిపోద్ది. శరీరాన్ని వదిలిందనుకో ఆత్మ, శరీరంలో నువ్వు ఉండని చెప్పే ఆత్మ, శరీరాన్ని వదిలితే ఈ పరమేశ్వరుడు ఇప్పుడు నీ ఆత్మే పరమేశ్వరుడు. శ్వాస పైకి ఆడిచ్చేవాళ్ళకి పైకి ఊర్ధ్వగతిలో రెండు ముక్కుల్లో గాలి ఆజ్ఞాచక్రం నుంచి పైకి ఆడే వాళ్ళందరూ కూడా పరమేశ్వరులే. శరీరం వదిలితే ఏమవుతారు? parabrahma గా మారిపోద్ది ఆత్మ. అది దాంట్లో రికార్డ్ అవుతూ ఉంటుంది అంత. మన జీవితాంతం మనం చేసే మంత్రాలన్నీ దాంట్లో రికార్డ్ అవుతుంది. మనం వినే సత్సంగాలు, జ్ఞానం అంతా దానికి ఉంటుంది ఇమిడి. రేపు ఈ ఇత్తనం మళ్ళీ చెట్టు అవుతుంది, అదే రాగి చెట్టు అవుద్ది, అదే జామ చెట్టు, అదే యాప చెట్టు. అట్లే మనం ఎవరెవరు మంత్రం అనుష్ఠానం చేస్తారో వాళ్ళు ఆ తత్వంలో ఉంటారు. శివతత్వం, విష్ణుతత్వం, అమ్మవారి తత్వంలోనే ఉంటారు, రాజరాజేశ్వరి తత్వంలో. ఏడు ఈ అనుభవమే, ఏడు చేసిన కృషి అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది మళ్ళీ మనకి. ఆ హై పిచ్లోనే ఉంటాం మనం. ఈ పూర్వజన్మ చేసిన వాళ్ళే మీరు అందరూ, తక్కువైన వాళ్ళేం కాదు, మంచి పెద్ద సాధకులు ఇప్పుడు ఈ స్థితిలో ఇప్పుడు మన దాంట్లో ఉండేవాళ్ళు కూడా. అదే లభ్యం కాదు లేకపోతే అందరూ 24 గంటలు సంపాదన మీదే ఉండరు, రాంగ్ రూట్. అందరు దక్షిణాయనంలోనే 12 నెలలు 24 గంటలు తిండి తినేది, నిద్రపోయేది, పిల్లకాయలు అనేది, సంపాదించేది, ఇదంతా దక్షిణాయన 12 నెలలు వేస్ట్ ఫెలోస్ అన్నాడు కృష్ణుడు. అయ్యా నరకానికి పోతారు నన్ను ఫాలో కాకపోతే అని. నన్ను అంటే ప్రకృతి, పరమాత్మ నేనే, ఈ 12 నెలలు నేనే. మాసానాం మార్గశిరం, మార్గం శిరం, sahasrara మార్గం, sahasrara ఏడుంటుంది? శిరస్సులో ఉంటుంది. మార్గానాం మార్గశిరం అన్నాడు. ఎప్పుడు? ధనుర్మాసం. ధనస్సు ఎక్కువ పెట్టాలి. మళ్ళీ నువ్వు ధ్యానం సహస్రారంలో మనసు పెట్టి దాని ఎన్నుపోసు సక్కంగా పెట్టి ధనుర్మాసంలో నువ్వు బాగా ధ్యానం చేస్తే నువ్వు ఆటోమేటిక్గా ఈ ధనుర్మాసం మార్గశిర మాసం రెండు కనెక్షన్ ఉంటుంది రెండింటి. అందువల్ల మనం ఇప్పుడు ఈ 6 నెలలు అగ్నితత్వమైన ఊర్ధ్వగతికి పోయాయి, మోక్షగామి అగా ఉండేవి చేద్దాం ఈ 6 నెలలు. అంటే దీంట్లో ఏం చెప్తాడంటే, నేను కొన్ని బీజాలు అర్థం చెప్తున్నాను, మీ అందరికి వాట్సాప్లో పెట్టండి. దాన్ని 1-20 సార్లు చదవండి, దాన్ని అక్షరం ఏందనేది తెలుసుకోండి. ఒక మంత్రంలో అక్షరం యొక్క ఇదితే మారిపోద్ది ఒక్కొక్క మంత్రంలో. సరే, మొదట ఒక ఈ 4-5 పాదాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రాణో జీవస్తదా కామ, ప్రాణో జీవస్తదా కామ సహస్రాక్షో హరప్రియ. ఫస్ట్ లైన్ అది. సహస్రాక్షో హరప్రియ అంటే ప్రాణ అంటే హ అక్షరం, జీవ అంటే స, జీవ అంటే ప్రాణో జీవ, కామ అంటే కామకళ అంటే రెండు కలిసినాయి. ఈ రెండు కలిస్తే కామకళ. కామ అంటే అరుణకాంతి, కామ కామకళ అంటే చంద్ర అగ్నితత్వాలు రెండు శివపార్వతులు కలిస్తే. ఇక్కడ హ వచ్చి ప్రాణ, ప్రాణ అంటే హ, జీవ అంటే స. ఈ రెండు కలిసినప్పుడు కా ఉద్భవిస్తుంది. కామహ కామకళ. కామకళ అంటే ఏంది? అరుణకాంతి, అణుజ్యోతి ఉద్భవించింది. సహస్రాక్ష అంటే లా, హరప్రియ, హర హరి కాదు, హర అంటే ఈశ్వరుడు, ప్రియ అంటే పార్వతి, హరప్రియ అంటే హ్రీం బీజం భువనేశ్వరి అంటే హ స క ల హ్రీం. ఇది మొదట పాదం. హ స క హ, హ స క ల హ్రీం, హ స క ల హ్రీం నాభిలో సూర్యోపాసన ఇది. హ స క ల హ్రీం అంటే హ అంటే ప్రాణం, స అంటే జీవ, హా ఈశ్వరుడు, సా అంటే పార్వతి, కామ అంటే రెండు కలిసినాయి, కా హస రెండు కలిపితే కా ఉద్భవించింది. హస కా అంటే సూర్యచంద్రులు, శివపార్వతులు, హా ఈశ్వరుడు, సా అమ్మవారు, రెండు కలిస్తే కా ఉద్భవించింది రాజరాజేశ్వరి. హస కా లా హ్రీం, లా హ్రీం. అప్పుడు ఇది హ్రీం అనేది ఊర్ధ్వగతికే ఉంటుంది. ఇప్పుడు కంఠంలో అయినా దాని స్థానం ఏ చక్రంలో పెట్టినా పైకే, నాభిలో పెట్టినా హ్రీం పైకే, కంఠంలో పెట్టినా హ్రీం పైకే, సహస్రారంలో పెట్టినా హ్రీం పైకి. రెండోది ఫస్ట్ వచ్చి హస కాల హ్రీం. రెండో లైన్ వచ్చి జీవ ప్రాణ తిప్పేశాడు కామరాజ. చూడండి, ఇది చాలా రహస్యం, అద్భుతమైంది. ఈ ఒక్క విషయం తెలుసుకుంటే మీకు అంత జ్ఞానం కలగదు. ఏంటి, మొదట హస పెట్టాడు, అక్కడ అరుణకాంతి వచ్చింది. స హస కలిపితే కా వచ్చింది, కామకళ. రెండో లైన్లో swadhisthana చక్రంలో సహా పెట్టాడు, హసా తీసి తిప్పాడు, హసాని సహా అన్నాడు, అంటే జలం అగ్ని కలిసింది. అదేమైంది, కామరాజు బీజం అయింది కా. అది కూడా అరుణకాంతే, కాకపోతే మరాయింది అది. మొదటిది హస, దాన్ని సహా చేశాడు. అప్పుడు హస కా, ఈ రెండో లైన్లో సహ కా. మొదటిది అగ్నితత్వం, రెండోది జలతత్వం. సహ కా ఉద్భవించింది. లా హ్రీం. ఈ లా హ్రీం అనేది ఖచ్చితంగా మూడు పాదాల్లో ఉంది. లా అనేది అమ్మణ్ణే, హ్రీం. అయితే చూడండి, మూడో పాదంలో మళ్ళీ ఏం పెట్టాడంటే, మూడో పాదంలో జీవ కామ శివ శుక్ర శివపత్ని తదైవచ. మూడో పాదంలో అంటే ఈ సూర్యారాధిత విద్యేయం సూర్యారాధిత విద్యాయాం మహాతేజ ప్రదాయిని. మహాతేజం అనేది ఉద్భవిస్తుంది ఈ మంత్రం వల్ల. ఏంటి? హస క లహ్రీం, సహ క లహ్రీం. మళ్ళీ సక అంటే స అంటే అమ్మవారు, క అనేది కామకళ.
హ అనేది శివ. మూడో లైన్లో సక హ లా హ్రీం. లా హ్రీం వచ్చి లాస్ట్లో ఉంటాయి అన్నిటికీ. మూడు పాదాలలో లా హ్రీం అనేది మూడింటికి ఉంది. కానీ మొదట అస కళ హ్రీం, సహ కళ హ్రీం, సక హల హ్రీం, సక హల హ్రీం. అంటే దీంట్లో ప్రతి బీజానికి అర్థం తెలిస్తేనే మీకు అది అర్థం అవుద్ది. అందుకని నేను ఇప్పుడు మీ దాంట్లో పెట్టుండా, శ్రీరామ క్రియాధ్యానం గ్రూపులో పెట్టిన ఆ మంత్రాన్ని. ఇది రాత్రి చదువుకోండి, అందరు బాగా చదవండి విడి విడిగా. మీకు నేను చెప్పేది ఏంటంటే ఒక్కొక్క అక్షరం ఏంది అనేది తెలుసుకోవాలి. హ అనేది శివుడు, స అనేది పార్వతి. హస శివుడు పార్వతి కలిస్తే కా పుడుతుంది, కామకళ అంటే అరుణకాంతి. ఈ మూడు గుర్తు పెట్టుకోండి. లా అనేది అమ్మణ్ణి, హ్రీం అనేది శివపార్వతులు ఇద్దరు ఉంటారు దాంట్లో హ్రీంకారంలో. అందుకని ఈ మూడింటిని గుర్తు పెట్టుకోండి. స అనేది జీవం, హ అనేది ప్రాణం. స అంటే ఏంది? జలతత్వం. హ అనేది ప్రాణం, అది అగ్నితత్వం. ఈ జీవం అనేది అమ్మవారు, ఈ హ అనేది అయ్యవారు. ఎక్కడైనా సాహ అనేది గుర్తుపెట్టుకోండి. అందుకని ఇది మంత్రం నాభిలో హస కల హ్రీం, స్వాధిష్టానంలో సహ కల హ్రీం, muladhara లో సక హల హ్రీం. ఇది నేను రికార్డ్ చేసి అయినా పెడతా మంత్రం. అయ్యా ఈ రాజేష్,
ఓకే స్వామి.
గురూజీ.
రాజేష్ ఇది ఇప్పుడు ఆఫ్ చేసి మళ్ళీ ఉత్తమ మంత్రం చెబుతా 3 సార్లు, అంతవరకు రికార్డ్ చేసి మన గ్రూప్లో పెట్టు,
సరే గురూజీ.
ఈ శ్రీరామ క్రియా ధ్యానంలో పెట్టు. ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది కూడా మీరు ఆన్ చేసుకొని ఆడియో ఇంటూ ఈ కాగితం ఫోటో తీసుకోండి, జెరాక్స్ లోకల్గా ఏడైనా అందుబాటులో, ఏడైనా లోకల్గా జెరాక్స్ చేసుకొని
అలాగే అలాగే.
ఓకే.
కాగితం అది పెట్టుకొని నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అది వినండి.
ఓకే.
మళ్ళీ దాని కాగితం ముందు పెట్టుకుంటే నేను చెప్తాను మీకు. అది ఆ కాగితం జెరాక్స్ చేసుకుంటే నేను ఈడ మీకు చెప్తా ఉంటే ఆ పై నుంచి కింద దాకా 3-4 లైన్లు చదివి 3 లైన్లు అయ్యి. నాభిలో హస కాల హ్రీం, హ స కాల హ్రీం, హ స కాల హ్రీం నాభిలో. swadhisthana చక్రం సహ కాల హ్రీం, స్వాధిష్టానంలో సహ కాల హ్రీం, స్వాధిష్టానంలో సహ కాల హ్రీం, muladhara లో సక హల హ్రీం, muladhara లో సక హల హ్రీం, ఈ బీజాలు ఉండేది అయ్యే, అటు ఇటు మార్చి సృష్టి స్థితి లయలు. దీంట్లో మొత్తం మంత్రం వరుసగా అయితే వరుసగా చెప్తాం 3 పాయింట్లలో. హసకాల హ్రీం సహకాల హ్రీం సకల సకహల హ్రీం. హసకాల హ్రీం సహకాల హ్రీం సకహల హ్రీం. హసకహల హ్రీం సహకల హ్రీం సకహల హ్రీం. హసకల హ్రీం సహకల హ్రీం సకహల హ్రీం. హసకల హ్రీం సహకల హ్రీం సకహల హ్రీం. హసకల హ్రీం సహకల హ్రీం సకహల హ్రీం. ఇది ప్రాక్టీస్ చేయండి. ఇదో 45 రోజులు చేద్దాం దర్దాపు. అంటే మంత్రం ముందు వెనక అనులోమ వినులోమం ఒకటే. ఇది మామూలుగా ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు, ఈ మధ్యలో ఈ మంత్రం చెప్పాలా, మళ్ళీ సౌహు ఐం క్లీం హ్రీం శ్రీం చేయాలి. దీన్ని మీరు ప్రత్యేకంగా ప్రాక్టీస్ చేయాల. manipuraka swadhisthana muladhara, manipuraka ఇది ప్రత్యేకంగా చేయండి. ఈ జపం 3 చక్రాలలో బాగా. నేను ఇంకా దీంట్లో మీకు చెప్తా కొన్ని. ఈ మీరు ఇది ప్రాక్టీస్ చేసి మంత్రం నోటికి కానీ వస్తే నేను మీకు ఇది చేపిస్తా. అది మన్మథ బీజం. మనం ముందు చేసింది మన్మథ మంత్రం, ఇప్పుడు సూర్యుడు ఉపాసించింది. ఇది ఆత్మజ్ఞానానికి సంబంధించి. ఉత్త చక్రాల మీదే చేయాలి దీన్ని, వింటా ఉండాలి.